రాజకీయం వేరు, మీడియా వేరు, మాఫియా వేరు, వ్యవస్థ వేరు, పోలీస్ యంత్రాంగం ఇది.
హ్మ్.
కానీ ఈ నాలుగు కలిసిపోయినటువంటి వ్యవహారం ఇది.
హ్మ్.
వాస్తవంగా ఆ జత్యాని అనే అమ్మాయి ఎవరైతే ఉందో తను చెప్తున్నటువంటి ఎపిసోడ్లోనే ఫ్లా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే 2015 టైంలో విద్యాసాగర్తో పెళ్లి చేసుకుందాం అనుకుందంట, అతనికి వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధం ఉంది కాబట్టి వద్దనుకుందంట.
హ్మ్. హ్మ్. ముందు మంచోడనుకున్నాను. తర్వాత నాకు నచ్చలేదు. ఆమె చెప్పింది.
గుడ్.
హ్మ్.
ఇంకా అతను ఎందుకు వేధించాలి నాకు అర్థం కాలే.
హ్మ్.
వేధించడానికి రీజన్ ఉండాలి కదా. నన్ను పెళ్లి చేసుకొని వేధించాలి.
హ్మ్. హ్మ్.
అతను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడట్లేదే. చేసుకునేటట్టయితే అతను బతిమలాడాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసు దాకా ఎందుకు వద్దు, జైలు ఎందుకు పెడతాడు?
అదే గదా!
జైల్లో పెట్టించి నన్ను పెళ్లి చేసుకుని ఏమన్నా అడిగాడా?
హ్మ్. హ్మ్.
జైల్లో పెట్టించి కాగితం రాయేసుకున్నారు, జిందాల మీద కేసు తర్వాత తీసేశారు అన్నారు.
హ్మ్. హ్మ్.
మరి అసలు పాయింట్ ఏంటి, కొసరు పాయింట్ ఏంటి?
హ్మ్.
విద్యాసాగర్ వేధించాలనుకుంటే జిందాల కేసు విత్డ్రా చేయించడం ఏంటి
అవును. అదే గదా! హ్మ్.
అంటే అక్కడ ఒక ఫ్లా ఉంది.
హ్మ్.
రెండవది, తనే ఇష్టపడ్డ తనే వద్దనుకున్నాక తను వద్దనుకుంది, ఇంకేముంది అసలు ఎపిసోడ్ అందులో విద్యాసాగర్కి సంబంధించి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నెంబర్ 2.
కానీ ఇక్కడ వరకు రావాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ వరకు వచ్చి కేస్ పెట్టాల్సిన అవసరం ఏముంది?
అదే నేను అంటోంది. అసలు పాయింట్ ఏంటంటే
అమ్మాయి కదా! హ్మ్.